Hero Siddharth పరిచయం అవసరం లేని పేరు. లవర్ బాయ్గా మన తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు హీరో సిద్ధార్థ్. ఆయన నటించిన బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఓయ్ వంటి మూవీస్ ఆయనకి లవర్ బాయ్ ఫేమ్ తీసుకొచ్చాయి. కానీ తర్వాత సిద్ధార్థ మూవీస్ మనల్ని పెద్దగా అలరించలేకపోయాయి. ఆయన తెలుగు ప్రేక్షకులకు దూరమయ్యారని చెప్పాలి. రీసెంట్గానే ఆయన తెలుగులో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారని చెప్పాలి. మహాసముద్రం పేరిట మూవీతో హీరో శర్వానంద్తో కలిసి ఆయన నటించారు. ఆ సినిమా పెద్దగా హిట్ కాకపోయినా మహాసముద్రం మూవీ ఆయన లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆయనకి ఆ మూవీలో జోడీగా నటించిన అదితిరావు మనందరికీ సుపరిచితమే. ఆమె పలు తెలుగు సినిమాల్లో కూడా నటించింది. అయితే వీరిద్దరూ ఆ సినిమాలో నటిస్తున్నప్పుడే ప్రేమలో పడినట్టుగా, రిలేషన్షిప్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్న వీరిద్దరూ ఈ మార్చి ఇరవై ఏడున పెళ్లి చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వీరి వివాహం తెలంగాణలోని వనపర్తి జిల్లాలోని శ్రీ రంగనాయక స్వామి టెంపుల్లో జరిగినట్టుగా తెలుస్తోంది. అతి కొద్ది సన్నిహితుల మధ్య జరిగిన వీరి వివాహానికి సంబంధించిన ఫొటోస్ మాత్రం ప్రస్తుతానికి బయటకు రాలేదు. మరి ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.